श्रीमन्महाभारतमु मूडुवन्दल तोम्भै ऐदव रोजु ॐ अस्मद्गुरुभ्यो नमः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् శ్రీమన్ మహాభారతము సభాపర్వము అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా ధర్మరాజు తన సోదరులందరితో కలిసి పూజా కార్యక్రమాన్ని చేసి ఆ సుందరమైనటువంటి మయ సభాభవనములోనికి ప్రవేశించి అంతటా విహరిస్తూ ఉన్నాడు వారితో పాటు అనేక మంది ఋషులు రకరకాల దేశ దేశాల నుంచి వచ్చినటువంటి మహారాజులు వీరందరూ పాండవులతో కలిసి ఆ సభలో కూర్చున్నారు ఇక అట్లా వచ్చినటువంటి మహారాజులలో అట్లా వచ్చినటువంటి మహర్షులలో అసితుడు దేవలుడు సత్యుడు మహాశిరుడు సర్పిర్మాలి ఆర్యావసుడు సుమిత్రుడు మైత్రేయుడు సునకుడు బలి బకుడు దాల్భ్యుడు స్థూళశిరుడు కృష్ణద్వైపాయనుడు సుకుడు ఇంకా వ్యాసుని శిష్యులైనటువంటి సుమంత పైల జైమిన వీరందరూ వచ్చారు తిత్తిరి యాజ్ఞవల్క్యుడు రోమహర్షణుడు ధౌమ్యుడు అనీమాండవ్యుడు కౌశికుడు దామోష్ణీషుడు త్రైబలి పర్ణాదుడు ఘటజానుకుడు మౌంజాయనుడు పారాశర్యుడు సారికుడు బలివాకుడు జాతూకర్ణుడు కృతశ్రముడు సత్యపాలుడు ఆలంబుడు పవిత్రపాణి కౌండిన్యుడు భృగుమహర్షి బాలుకి గాలవ బభ్రుమాలి సనాతనుడు కాక్షీవంతుడు శాండిల్యుడు వేణుజంఘుడు కాలాపుడు కఠుడు వీరందరూ ఇంకా చాలామంది ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి వారు ఇంద్రియములను జయించినటువంటి వారు ధర్మ విద్వాంసులు ధృతాత్ములైనటువంటి ఎంతో మంది మహర్షులు ఆ సభను అలంకరించారు వీరితో పాటు ఏతే చ అన్యేచ బహవ వేద వేదాంగ పారగా వీరితో పాటు వేదాంగ పారంగతులైనటువంటి పండితులు మునిశ్రేష్ఠులు అందరూ వచ్చి ఆ ధర్మరాజుతో పాటు సభలో కూర్చున్నారు ధర్మజ్ఞులు పవిత్రమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారు నిర్మలమైనటువంటి హృదయము కలిగినటువంటి వారైనటువంటి ఆ మహర్షులందరూ మహారాజైనటువంటి ధర్మరాజుకు పవిత్రమైనటువంటి కథయంత కథా పుణ్యా ధర్మజ్ఞా శుచయోమలాహ పవిత్రమైనటువంటి కథలను చెబుతూ ఉన్నారు వారితో పాటు ఇంకా చాలామంది క్షత్రియ శ్రేష్ఠులైనటువంటి రాజులందరూ ధర్మరాజును సేవిస్తూ ఉన్నారు ఎంతోమంది రాజులతో పాటు రుక్మిణీ కుమారుడైనటువంటి ప్రద్యుమ్నుడు జాంబవతి కుమారుడైనటువంటి సాంబుడు సాత్యకి ఈయుధానుడు సుధర్ముడు అనిరుద్ధుడు సైబ్యుడు ఇంకా అనేకమైనటువంటి రాజులు ఆ సభలో ఉన్నారు మంత్రులతో కూడా చిత్రసేనుడు మొదలైనటువంటి ఇరవై ఏడు మంది గంధర్వులు ఇంకా అప్సరసలు ఆ సభలో ఉండి ధర్మరాజును సేవిస్తూ ఉన్నారు సంగీతము తెలిసినటువంటి వారు తాళజ్ఞాన పండితులు ఇంకా సంగీత కళలో విశేషముగా పరిశ్రమ చేసినటువంటి గాయకులు కిన్నర తుంబురులు ఇతర గంధర్వులు వీరందరూ వారి వారికి తగినటువంటి రీతిలో గానము చేస్తూ మహర్షులందరికీ ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నారు ధర్మరాజుకు ఆనందాన్ని కలిగిస్తూ ధర్మరాజును సేవిస్తూ ఉన్నారు దేవతలందరూ బ్రహ్మదేవుడిని సేవించినట్టు ఆ సభలో అందరూ మహాపురుషులే ఆ మహాపురుషులందరూ ధర్మరాజును సేవిస్తూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్య వర్యుల శ్రీచరణ అరవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీవేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీ కోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ